ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తా. చంద్రబాబు అడుగుజాడల్లో నడుస్తా. పార్టీ విజయానికి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుంటా. ప్రజాసేవకురాలుగానే సేవ చేస్తా. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడమే నా కర్తవ్యం. పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి వెల్లడి. పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి శుభాకాంక్షల వెల్లువ. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని నూతనంగా ఎన్నికైన పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుంది అని అన్నారు. అలాగే ఈ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకొని వారికి అన్ని విధాలుగా అండగా ఉంటానని తెలిపారు. పుట్టపర్తి ఎమ్మెల్యేగా కాకుండా ఒక ప్రజాసేవకురాలిగా ప్రజలకు మరింత దగ్గరగా అందుబాటులో ఉండి సేవ చేస్తానని ఆమె వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడమే నా కర్తవ్యం అని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నూతనంగా ఎన్నికైన సందర్భంగా పల్లె సింధూరారెడ్డికి శుక్రవారం పలువురు నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇతర వర్గాల వారు భారీ సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియపరిచారు.